హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ మన ఇంట్లోనే మనం ఎగ్ పఫ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి ఆనియన్స్ కావాలి. నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను. 2 ఆనియన్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత ఒక కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని మన ఈ 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, సన్నగా కట్ చేసుకోవాలి కూర ముక్కల్లాగా. అవి పచ్చిమిర్చి వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక అందులో సరిపడినంత పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఈ ఎగ్ పఫ్కి ఆల్రెడీ నేను ఎగ్స్ ఉడకబెట్టుకుని రెడీగానే ఉంచుకున్నానండి. ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుని రెడీగా ఉంచుకున్నాను. చూసారా, సాల్ట్ కూడా వేసాను అనమాట. ఈ సాల్ట్ వేసేసి దగ్గర పడేంత వరకు కూడా కొంచెం కూర ఉల్లిపాయలు వేగి మనకి కన్సిస్టెంట్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను ఎగ్స్ ఉడకపెట్టుకున్నానని చెప్పాను చూసారా, వాటిని పెంకు తీసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇలా పక్కకు పెట్టుకున్నవి తర్వాత ఇలా రెండు ఎగ్స్కి 4 ఎగ్ పఫ్స్ అవుతాయన్నమాట. చూస్తున్నారు కదా, 2 తీసుకున్నాను. ఇలా 2 తీసుకున్నాక ఇప్పుడు మా ఆల్రెడీ కొంచెం మగ్గుతుందండి. ఇలా మగ్గుతున్నప్పుడు పక్కన అలా మగ్గుతూ ఉంటుంది. పక్కన ఒక గిన్నె తీసుకుని ఒక బౌల్ తీసుకుని అందులో 4 ఎగ్స్ పఫ్స్ వచ్చేలాగా మనం ఇది చేసుకోవాలండి. పిండి కలుపుకోవాలి, మైదా పిండి మొత్తం అంతా. అందులో కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని మనకి చపాతీ ముద్ద ఎలా అయితే వస్తుందో అలా మొత్తం అంతా చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 30 మినిట్స్ అయినా 15 మినిట్స్ అయినా రెస్ట్ ఇవ్వాలన్నమాట. దానికి రెస్ట్ ఇస్తే అప్పుడు మనకి బాగా వస్తాయి అన్నమాట. ఒక క్లాత్ వేసి దానికి రెస్ట్ ఇద్దాం. ఈ పక్కన మనం ఆల్రెడీ ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఇందులో కొంచెం సరిపడినంత కారం, ధనియా, జీలకర్ర పౌడర్, గరం మసాలా, చికెన్ గరం మసాలా వేసుకుని ఒక్కసారి వేపుకుని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసాం కదండి. నేను కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడుచుకున్నాను శుభ్రంగా. అప్పుడు నేను ఏం చేశానంటే దాని మీద ఈ ముద్ద వేసుకుని మొత్తం అంతా కలుపుకుని, ఇది ఏంటంటే చపాతీ పిండిలా రుబ్బుకుని మన వెన్న రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా దాన్ని బయట పెట్టేసుకుని, అంటే ఫ్రిడ్జ్లో ఉండకూడదండి, రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలన్నమాట. ఇలా మనం చపాతీలా చేసుకుని మన ఫస్ట్ లేయర్స్ రావాలి కాబట్టి ఇలా చపాతీలా చేసుకుని దాని మీద ఈ వెన్న తీసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. కలుపుకుని మళ్ళీ కొంచెం పౌడర్ వేసుకుని మైదా పిండి వేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 4 టైమ్స్ చేయాలండి. ఇలా 4 టైమ్స్ చేయడం వల్ల ఏంటంటే మనకి లేయర్స్ లేయర్స్ కింద వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేయాలండి. ఇలా చేసుకుని 4 సార్లు చేసుకోవాలండి. నేను 2 టైమ్స్ చూపిస్తున్నాను అన్నమాట. ఇందులో లెంత్ ఎక్కువైపోద్ది కదా, అందుకనే నేను 2 టైమ్సే చూపిస్తున్నాను. ఇలా చేసుకున్నాక మనం కాసేపు రెస్ట్ ఇచ్చేసి దీనికి 2 పార్ట్స్గా విడదీసుకుందామండి. 2 పార్ట్స్గా విడదీసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా చేసుకోవాలన్నమాట. 4 పార్ట్స్గా నేను విడదీశాను. తీసుకుని 2 పార్ట్స్ ఏమో మన 1 మంత్ అయినా 15 డేస్ అయినా పాడవదండి ఈ పిండి. అప్పుడు మనకి ఎగ్స్ ఎప్పుడు ఉంటే అప్పుడు ఈవినింగ్ టైం మనం చేసుకోవచ్చు. జస్ట్ కర్రీ చేసేసుకుని ఎగ్స్ పెట్టేసి చేసేసుకోవచ్చు. ఇంకా 2 పార్ట్స్ ఉన్నాయి చూసారు, ఆ రెండు కలుపుకుని నేను ఒకసారి అవి పెద్దగా చేసుకుని మనకి 4 ఎలా సరిపోతాయో అలా చూసుకున్నాను. ఇప్పుడు మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. 1 మంత్ అయినా పాడవదు అనమాట. ఎందుకంటే మనం వెన్న వేసాం కదా. ఇందాక చపాతీలో చేసినవి ఉన్నాయి చూసారు, అవి 4 పార్ట్స్గా చేసుకుని నేను చూస్తున్నారు కదా, చేసుకుని ఈ ఎగ్స్ని 4 ముక్కల కింద చేశానండి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకుని ముందుగా కర్రీ పెట్టుకుని దాని తర్వాత ఎగ్ పెట్టాలండి. చూస్తున్నారు కదా, 4 వాటికి 4 సరిపడేలాగా కర్రీ వేసాను అనమాట. ఎగ్ దాని మీద పెట్టాలి ఇలాగా. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని మనం క్లోజ్ అయ్యేలాగా ఎలా వీలైతే అలాగా క్లోజ్ అయ్యేలా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, క్లోజ్ అయ్యేలా పెట్టుకుని మనకి వీలుగా ఎలా కావాలో అలా పెట్టుకోవచ్చండి. ఇలా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల ఎగ్ పఫ్స్ అసలు బయట కొనే పనే లేదండి, ఎందుకంటే అంత బాగా వస్తాయన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. అన్నీ ఫోల్డ్ చేసేసుకున్నాక ట్రే ఉంటుంది చూసారా ఎగ్ పఫ్స్కి. ఇప్పుడు మనం దీన్ని మాకంటే ఓవెన్ లేదు, నేను మామూలుగా బౌల్లోనే ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక ట్రే తీసుకుని కేక్స్ ట్రే ఉంటుంది చూసారా, అది తీసుకుని దాంట్లో వెన్న రాసి కొంచెం బటర్ రాసి అప్పుడు ఈ ఏవైతే మనం రెడీ చేసుకున్నాం చూసారా ఎగ్ పఫ్స్ని, అట్లనే అందులో పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసుకుని 4 పెట్టేసుకోవాలండి.
ఇలా 4 పెట్టేసుకున్నాక దీని మీద పాలతో తడపాలన్నమాట. అయితే నాకు బ్రష్ లేదు, నేను చేత్తోనే తడిపానండి. ఇలా మొత్తం అంతా తడుపుకుంటే ఏమవుద్దంటే మనకి మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక గిన్నె పెట్టుకుని దాని మీద ఒక ప్లేట్ పెట్టాను. తర్వాత చిన్న ప్లేట్ పెట్టానండి, పెద్దది అయిపోయిందని. ఇలా పెట్టుకున్నాక ఒక హీట్ అవ్వాలండి, ఒక 10 మినిట్స్కి హీట్ అవుతుంది అనమాట. హీట్ అయ్యేది. హీట్ అయ్యే లోపల ఈ లోపల ఏం చేశానంటే పాలతోటి తడిపి ఎగ్ పఫ్స్ని ఆ హీట్ అయిన తర్వాత, అంటే ఇప్పుడు ఓవెన్ అనుకోండి 200 డిగ్రీస్ హీట్లో పెడతారు. అందుకని అప్పుడు ఇలా తీసుకుని హీట్ ముందే పెట్టుకుని నేను ఆవిరి వస్తుంది చూసారా, ఇలా పెట్టుకుని అందులో ఈ ఎగ్ పఫ్స్ ట్రేని అందులో పెట్టాలన్నమాట. ఒక 20 మినిట్స్ వరకు మనం దీన్ని ముట్టుకోకూడదు. దాని తర్వాత తిరిగేయాలి. అది ఎలాగో చూద్దాం మనం ఇప్పుడు. చూస్తున్నారు కదా, కాసేపటికి తీసానండి. దీన్ని టర్న్ చేశాను అనమాట. టర్న్ చేసుకుని చూస్తున్నాను అనమాట. ఇప్పుడు టర్న్ చేసుకున్నాను. ఇలా టర్న్ చేసుకున్నాక ఇంకో 20 మినిట్స్ పైనే పెట్టుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి eggpuffs బాగా మంచిగా రెడీ అవుతాయండి. మళ్ళీ మూత పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు తీస్తే అసలైన కలర్ వచ్చింది చూసారా. ఇయేనండి eggpuffs. మనం ఎంతో ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని అందులో ఈ ఎగ్ పఫ్స్ని రెడీ చేసుకోవాలండి. ఓవెన్ ఉంటే ఇంకా బాగా వస్తుంది. ఓవెన్ లేకపోవడం వల్ల నేను ఇలాగా బౌల్లో పెట్టి చేసుకున్నాను. ఓవెన్లో అయితే ఇంకా బాగా వస్తుందండి. మన టమాటా కచప్ తోటి టేస్ట్ చేస్తే సూపర్ eggpuffs రెడీ. చూస్తున్నారు కదా, super super yummy yummy eggpuffs. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. కట్ చేస్తే సూపర్గా ఉందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. Yummy yummy egg puff ready. సూపర్గా ఉంది చూసారా. Yummy yummy eggpuffs ready. Please subscribe please.